అండి అందరికీ నమస్తే. Welcome to my channel Vani creations and vlogs. Saturday morning వీడియోనండి ఇది. గుడికి వెళ్దామని రెడీ చేసుకుంటున్నానండి. పసుపు, కుంకుమ, బియ్యపిండి, చలిమిడి, వడపప్పు, దీపారాధన కోసం ఒత్తులండి, ధూప్ స్టిక్స్, ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టుకున్నాను. కొబ్బరికాయ, అరటిపళ్ళు, నువ్వుల నూనె చిన్న డబ్బాలో పోసానులేండి. ప్రమిదలు, ఆకులు, పువ్వులు, ఒక రాగి చెంబు, ఇవన్నీ సర్దుకున్నాను. చిన్న బెల్లం ముక్కండి. ఇవన్నీ సర్దేశాను. పువ్వులు ఇందులో వేసేసి అందులో సర్దేస్తాను. ఎక్కడికి వెళ్తున్నానో రండి చూపిస్తాను. ఇటువైపేనండి. ఒక అరగంట పడుతుందండి ప్రయాణం. అదిగోండి సింగరాయపాలెం సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. జనాలు చూడండి, దర్శనం లైన్ చాలా ఉంది. ముందు మనం పాలు పోసి వచ్చిన తర్వాత దర్శనానికి వెళ్దామండి. ఇదిగోండి ఇక్కడేనండి మనం పాలు పోసేది. పాల డబ్బాను కోడిగుడ్లు అవి ఇక్కడే తీసుకున్నానండి, ఎందుకంటే ప్రయాణంలో పగిలిపోతాయేమోనని. ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత పక్కనే వేప చెట్టు ఉందండి. నాగేంద్రవర స్వామి విగ్రహాలు చాలా ఉంటాయి. అక్కడ పూజ చేసుకుందాం పదండి. ఇక్కడేనండి పూజ చేసుకునేది. ఏంటా ఇప్పుడు పోస్తున్నారు అని అనుకుంటున్నారా? ఇక్కడ పదకొండు రోజుల వరకు పోస్తారండి పాలు. సుబ్రహ్మణ్య షష్టి స్టార్టింగ్ నుంచి పదకొండు రోజుల్లో ఏ రోజైనా వచ్చి మనం పాలు పోసుకోవచ్చండి. ఇక నేను పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను.
నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత మా వారు కూడా పోసారు. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి వీడియో, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుందని. వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇద్దామని అనుకుంటానండి, కానీ గుర్తుకు రాదు. మామూలుగానే నేను చాలా తక్కువగా మాట్లాడతాను. రాను రాను ఏమైనా అలవాటయిద్దేమో చూడాలి. ఇక పూజ అయిపోయింది కదండి, దర్శనానికి వెళ్దాము. కానీ గుడి చాలా పెద్దదండి. చూడండి ఈ ప్రదేశం ఎంత బాగుందో. గుడికి వచ్చేసామండి దర్శనం కోసం. ఇక్కడ భజన చేస్తున్నారు ఆడవాళ్ళంతా.
ప్రశాంతంగా ఉంటది కదండీ గుళ్ళోకొస్తే. అలంకరణ మాత్రం చాలా బాగా చేశారండి. ఈ పదకొండు రోజులు కూడా ఇలాగే చేస్తారు. పన్నెండో రోజున మాత్రం అన్న సమారాధన ఉంటుంది. నాతో పాటు మీరు కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇదిగోండి సుబ్రహ్మణ్య స్వామి. అలాగే చూస్తూ ఉండాలనిపించింది. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి బొమ్మను తీసుకున్నానండి. చూడంగానే వదలాలనిపించలేదు. చాలా రకాల బొమ్మలు ఉన్నాయి. మా ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడివి చాలానే ఉంటాయండి. ఎలా ఉంది? కామెంట్ చేయండి.